హెడింగ్లీలో ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు ఫీల్డింగ్ చాలా పేలవంగా ఉంది. ముఖ్యంగా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ అనేక క్యాచ్లను వదిలేశాడు. దీనివల్ల టీమిండియాపై ఒత్తిడి పెరిగింది. భారత్ మూడో రోజు టీ సమయానికి ఆరు క్యాచ్లను వదిలేసింది. ఇది ఐదేళ్లలో అత్యంత పేలవమైన ప్రదర్శన. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒక టెస్ట్ మ్యాచ్లోని మొదటి ఇన్నింగ్స్ లో భారత్ ఐదు లేదా అంతకంటే ఎక్కువ క్యాచ్లను వదిలేయడం ఇదే మొదటిసారి. యశస్వి జైస్వాల్ మొదటి ఇన్నింగ్స్ లో అద్భుతమైన సెంచరీ సాధించాడు. అయితే ఫీల్డింగ్ లో యశస్వి ప్రదర్శన నిరాశపరిచింది. యశస్వి స్లిప్ లో మూడు క్యాచ్లను వదిలేశాడు. ఈ మూడు కూడా జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ లోనే చేజారాయి. నిజానికి ఇంగ్లాండ్ మొదటి ఇన్నింగ్స్ లో యశస్వి జైస్వాల్ ఒకటి కాదు, మూడు కీలక క్యాచ్లను జారవిడిచాడు. ఈ మూడు క్యాచ్లను యశస్వి జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ లోనే వదిలేశాడు. యశస్వి ఈ మూడు క్యాచ్లను పట్టుకుని ఉంటే టీమిండియాకు మంచి ఆధిక్యం లభించేది. జస్ప్రీత్ బుమ్రా ముందుగా నవ్వుతూ ఉన్న బ్రూక్ క్యాచ్ జారవిడిచిన తర్వాత అతను తన నిరాశను దాచుకోలేకపోయాడు. మొత్తం మీద భారత్ ఆరు క్యాచ్లను వదిలేసింది. వాటిలో నాలుగు బుమ్రా బౌలింగ్ లో ఉన్నాయి. రవీంద్ర జడేజా, రిషబ్ పంత్ కూడా ఒక్కో క్యాచ్ను వదిలేశారు. కాగా యశస్వి జైస్వాల్ పేలవమైన ఫీల్డింగ్ ను చూసి అభిమానులు మండిపడ్డారు. ఇన్ని తప్పుల తర్వాత కూడా అతన్ని స్లిప్ లో ఎందుకు ఉంచుతున్నారని ఫైర్ అయ్యారు.